ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులాలు, ఉపకులాలు అందరూ కూడా ఈరోజు ఆర్థికంగా, నైతికంగా వెనకబడిపోయి ఉన్నారు. దానికి కారణం మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ బీసీలో ఉన్నటువంటి మనల్ని ఓసీలుగా మార్చి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేసి మనల్ని వెనక నెట్టేశారు. ఈరోజు నేను పార్టీలకు అతీతంగా కుల పెద్దలందరి సపోర్టుతోనూ, వాళ్ళ యొక్క ఆశీస్సులతోనూ, వాళ్ళ యొక్క సలహాలు సూచనలతోనూ శాంతియుత పాదయాత్ర చేపట్టాను. చిత్తూరు నుండి అమరావతి వరకు నేను పాదయాత్ర రూపంలో పోతూ రేపు ముఖ్యమంత్రి గారి దగ్గరికి చేరుకుని వినతిపత్ర రూపంలో మా కులాలు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఆయనకు కొత్తగా తెలియజేయాల్సిన అవసరం లేదు. సీనియర్ నాయకులు ఎన్నో పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేశారు. మా బాధలన్నీ కూడా ఆయనకు తెలుసు. మరొక్కసారి ఈ కుటుంబ ప్రభుత్వానికి శాంతియుతంగా ఒక మనవి రూపంలో వినతి పత్రాన్ని అందజేయబోతా ఉన్నా. అయితే ఈ యొక్క మార్గంలో నేను ఈరోజు ఇక్కడికి చేరుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా పాదయాత్రకు సంఘీభావం తెలిపారు. అయితే ఇదే చివరాఖరి సంఘీభావం కావాలని కోరుకుంటా ఉన్నా. రాష్ట్రంలో ఇంకెవ్వరూ కూడా రిజర్వేషన్ల గురించి ఇలాంటి నిరసనలు కానీ, పాదయాత్రలు కానీ, ఇంకోటి ఇంకోటి కార్యక్రమాలు జరగకూడదు ఈ రాష్ట్రంలో. ఇదే చివరాఖరి కార్యక్రమం కావాలా, ఇదే చివరాఖరి ఉద్యమం కావాలా. రాష్ట్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని గ్రహించి మేము చేస్తున్నటువంటి ఈ టైం వేస్ట్ కూడా ఇంకొకసారి జరగకుండా మాకు వెంటనే మేము ఆల్రెడీ ఉన్నటువంటి బీసీలుగా ఉన్నటువంటి మమ్మల్ని మళ్ళీ తిరిగి బీసీలోకి చేర్చాలా, ఆ జీవో నెంబర్ థర్టీని వెంటనే అమలు పరచాలని కోరుకుంటా ఉన్నాం. మేము ఈ పాదయాత్రని పదిహేను మంది బృందంతో మొదలెట్టాం. చిత్తూరు నాగయ్య కళాక్షేత్రం నుండి ప్రారంభించాము. అడుగు అడుగున ప్రతి దారిలోనూ మా కుల పెద్దలందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటూ మా పాదయాత్రకు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అయితే మా బ్యాచ్ అంతా కూడా జిల్లాల వారీగా వర్క్ చేస్తూ ఉన్నారు. శాంతియుత పోరాటం కోసం మేము ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడికి ఈరోజు మైదుకూరికి నేను వచ్చాను. నాతో పాటు డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి రాఘవయ్య గారు కూడా వస్తూ ఉన్నారు నాతో పాటు, కాళహస్తి వాస్తవ్యుడు. అలాగే వెంకటరమణయ్య గారు కూడా వస్తూ ఉన్నారు, కాళహస్తి వాస్తవ్యులు. ఇలాగా ఈయన ముద్రగడ పద్మనాభం గారితో ఉద్యమంలో పాల్గొన్నారట. నేను ముప్పై ఐదు సంవత్సరాలు నాతో కూడా ఆయన పాల్గొంటా ఉన్నాడు. ఇంకొకసారి ఇలాంటి ఉద్యమాలు జరగకూడదు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు చేస్తా పోతా ఉంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా చేయాలనా, రేపు వీళ్ళు మనవాళ్ళు కూడా చేయాలనా, ఎంతకాలం ఇలాంటి ఉద్యమాలు చేస్తూ పోతా ఉండాలా? వీలైనంత తొందరగా ప్రభుత్వాలు మేము పడుతున్న బాధలను ఒక్కసారి మీరు మనసు పెట్టి కూటమి ప్రభుత్వం ఇద్దరికీ కూడా, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా మా విన్నపం, మమ్మల్ని దయచేసి ఇంకొకసారి ఇలాంటి ఉద్యమాలు జరగకుండా మమ్మల్ని మేము బీసీలుగా పరిగణించినటువంటి మీరు మమ్మల్ని తిరిగి అదే బీసీలోకి చేర్చండి. ధన్యవాదాలు.
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.